Guys, welcome back to our channel SubbuBujji Official. ఈ పొద్దు విషయం ఏంటంటే మా చేనులో మనం చెప్పాం కదా, కందికి బాగా పురుగు పట్టింది, మందు కొట్టించాలని. ట్రాక్టర్ తీసుకొచ్చామండి మందు కొట్టించడానికి. అంటే ట్రాక్టర్తో మందు కొట్టించేది. దానికి 3 నాజిల్స్ ఉంటాయి, వాటితోటి బాగా స్ప్రే చేసేది. లేకుంటే ట్రాక్టర్ వస్తుంది చూడండి. ఓకే అండి, వాటర్ అయితే దీంట్లో రావడానికి ఫస్ట్ ఇక్కడ ఫుట్బాల్ వైపు ఉన్నది. ఏది ఈ ఫుట్బాల్ని లోన ముంచితే వాటర్ వస్తాయి. పెట్టే చూడు, ఇదిగోండి బావిలోంచి వాటర్ ఈ విధంగా తోడుకోవాలి. వస్తున్నాయి వస్తున్నాయి వస్తున్నాయి. ఇదిగోండి పురుగు మందు అయితే, ఈ పురుగు మందు తీసుకొచ్చి దీంట్లో పోయాలి. అవి పురుగు మందు కలిపామండి. అవునవును, అటు బాగుంది.
బావిలో పోయినాయి నీళ్ళు.
ఈ పురుగు మందుని అనేది దీన్ని కలుపుకోవాలి.
సరే,
ఈ పైపుని అయితే బావిలో లోనికి పెట్టేసాం. పైప్ అనేది లోనికి పెట్టేసాం. ఈ విధంగా వాటర్ సక్ చేసుకుంటూ ఉన్నారు.
నీళ్ళు చూడు బా, ఎన్నో
చూస్తున్నాలే,
నేను చూస్తున్నా.
కనబడలే, కనబ ఎక్కమాకు. పై పట్టుకో, పై పట్టుకో, పై పట్టుకో.
చూసుకో నీళ్ళు.
చూస్తాను, కనబడుతుందిలే. ఇదో నాజులు, ఇక్కడ ఒక నాజు, సెంటర్ ఒక నాజులు, ఆ చివర ఒక నాజులు. మా సెంటర్లోకి వెళ్ళాక కొట్టేటప్పుడు చూపిస్తాను. వాటర్ ఫిల్ అవుతా ఉన్నాయి, వస్తా ఉన్నాయండి వాటర్ అయితే. ఇంకా ఇంకా చాలా ఫిల్ అవ్వాలి, సగానికి ఫిల్ అయింది. ఏంది ఇంకా పొడుగు పెంచుతున్నావా?
అని చెప్తున్నా, ఆడ చెట్టు తగిలింది కదా, మళ్ళీ అడిగే ఆడవుదా ఎక్కేటప్పుడు చెట్టు తగిలింది
ఆహా, ఓకే ఓకే అండి. దాన్ని ఎందుకంటే లోనది వస్తుంది, అక్కడ టేక్ చెట్టు అనేది తగులుతుంది పైకి ఎక్కించేటప్పుడు, అందుకని చెప్పి దాన్ని ఫస్ట్ లోనికి పెడుతున్నాడు. తర్వాత చేలోకి వెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళీ బయట తీస్తాడు. ఓకే అండి, పురుగు మందుని ఆ ట్యాంక్లో కలిపేసేయాలి. ఫస్ట్ పురుగు మందు తీసుకొని
జాగ్రత్త
ఇచ్చేసి ఇదిగోండి లే, ఆ బయట కూడా ఒకేసారి క్లీన్ చేస్తున్నాం అండి. అంటే మందు ఉంది కదా, ఆ మందు కూడా కడిగి లోన పెట్టేస్తున్నాం. చాలా తీసే.
సరిపోతే ఆపు, ఆపుకో. నీకు సరిపోతే అంటే ఆపేయటమే నువ్వు. మేము చెప్తా పని లేదు, మాకు తెలీదు.
ఇది ఇది మందు పోయింది, మళ్ళీ
కాదా?
పోయిద్దేమో.
బాదు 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 బాదు. ఇందాకంటే నువ్వు ఫుట్బాల్ మర్చిపోవాలి
రెడీ, ఫుల్గా ఉన్నాయి నీళ్ళు. దిట్టం కొట్టుకో.
బాగా కొడుతున్నా.
దిట్టం కొట్టు.
కొట్టే కాడ అనుమానం లేదు, లోడ్ వేసి కొడుతున్నా.
ఓకే, నేను ట్రాక్టర్ నేను కూడా ఎక్కుతాను. ఉండు ఉండు, నేను కొడుతున్నా. కానీ ఓకే అండి, మొత్తం మ్యాటర్ ఏంటంటే ట్రాక్టర్ని రివర్స్కి పైకి ఎక్కిస్తున్నాం. ఎందుకంటే అక్కడ గెన చాలా పెద్దగా ఉంది. ఫ్రంట్ నుంచి ఎక్కిస్తుంటే ఈ ట్యాంక్ అనేది లెగుస్తుంది అండి, బండి లెగుస్తుంది, ఫస్ట్ ఫ్రంట్ లెగుతుంది. అందుకని చెప్పి బ్యాక్ నుంచి ఎక్కేస్తాం. చూడండి, వెనక్కి ఎక్కిస్తున్నాం. ఈ విధంగా పైకి ఎక్కిస్తుంది, చాలా కష్టపడి. అదే అండి సంగతి. ఈ విషయం అయితే ఇప్పుడైతే నేను డ్రైవర్ అండి వీడియోలే.
ఇంకా కొడదామా?
ఇదే వాణి. అయితే అండి స్టార్టింగ్ ఫస్ట్ ఇటు పోతున్నాం. ఫస్ట్ అయితే ఈ లైన్కి ఎక్కిస్తున్నాం. ఇక్కడ విషయం ఏంటంటే అంతకుముందు మేము చిన్న ట్రాక్టర్కి అని చెప్పి చిన్న పొదలు వేయించాం. మొన్నటిదాకా డ్రోన్తో కొట్టొచ్చినట్టు ఇది చిన్న పొదలు వేస్తేనేమో ఇప్పుడేమో పెద్ద ట్రాక్టర్కి యూజ్ అవుతుంది. డ్రోన్తో కొట్టడం వల్ల మొత్తం లాసేనండి. చాలామంది డ్రోన్తో కొట్టించారు, ఎందుకంటే కొత్తగా వచ్చింది కదా అని చెప్పి అందరూ ఒకరొకరు అనుకుని కొట్టించారు, కానీ లాభం లేదండి. అది డ్రోన్ ఎక్కువ స్పీడ్ వల్ల గాలికి పోతంతా రాలిపోయింది. అప్పుడు ఫస్ట్ వచ్చిన పోతంతా రాలిపోయి చేనుకి ఏమో ఒక కాయ కూడా పడలేదు. ఇప్పుడేమో ఇప్పుడు వచ్చి చూస్తేనేమో చేనుకి చూస్తే ఒక కాయ కూడా లేదు. ఉన్న కాయకేమో పురుగు పట్టి మొత్తం తినేస్తుంది. ఇప్పుడేదో మళ్ళీ కొత్తగా పోదేసి మళ్ళీ పింద వస్తుంటే దాన్ని కూడా పురుగు తినేదేమో అని చెప్పి ఇప్పుడేమో మళ్ళీ మందు కొట్టిపోతున్నాం. అందుకని చెప్పి ఈ అన్నదే బాస్తున్నారు అండి, మా ఊరికి ఒక 5 కిలోమీటర్స్ దగ్గరలో. అయితే నిన్న వచ్చాడు ఈ చేనుకి, వస్తే అంటే పక్క చేనుకి వచ్చాడు. అన్న మా చేను కూడా కొట్టాలని చెప్తే నేను ఫోన్ చేయగానే వచ్చానండి ఈ అన్నయ్య. అయితే ఇక్కడైతే ఈ స్ప్రేయర్ అయితే దీనికి 3 నాజిల్స్ ఉంటాయండి. ఏ ట్రాక్టర్కైనా 2 ఉంటాయి. ఇది కొంచెం అప్గ్రేడ్ అండి. దీనిలో సెంటర్ ఒకటి ఉంది, ఆ చివర ఒకటి ఉంది, ఈ చివర ఒకటి ఉంది. అయితే స్ప్రేయర్ కూడా ఎట్ట కొట్టిందో చూపిస్తా చూడండి. అదండి ఇప్పుడు ఆ స్పాన్స్ అని ఎక్స్పెండ్ చేశాడు, ఎక్కువ ఎక్కువ చేశాడు. అంటే ఎక్కువ సార్లకు పడేటట్టు. అంటే ఇది
మధ్యలో చాలా తక్కువ పెట్టేది.
ఒక్కసారి 14 సార్లు కవర్ చేసుకుని వచ్చిందండి. ఇదైతే అంత దీని కెపాసిటీ 14 సార్లు ఒకేసారి కవర్ చేసిద్ది. ఒక ఎకరాన్ని 2 చుట్లు తిప్పేసిద్ది. అది సంగతి. ఇప్పుడైతే రెండు బద్దలు లాగేశాడు. ఇప్పుడు బండి స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు ఆ నాజులు ఎట్ట కొట్టిద్దో చూపిస్తా చూడండి. నేను పైకి లాగాల
లేదు
ఎలా?
లేదు, ఇంకొంచెం.
ఓకే అండి, లెవర్ అయితే పైకి ఎత్తాం, ట్యాంక్ పైకి లేచింది. ఇప్పుడు నాజిల్ స్టార్ట్ చేశాడు చూడండి. ఏంది?
అవి జరగవద్దు.
ఓకే ఓకే, రోటేటరు, ఈ వాల్ ఓపెనింగ్ ఇవన్నీ. ట్రాక్టర్ ముందుకు సాగింది, వాల్స్ స్టార్ట్ అయినాయి. అయిగోండి ఇదిగో చూడండి, ఒకేసారి 14 సార్లు కవర్ చేస్తుంది. ఆ చివరి నుంచి ఈ చివరి. అన్న, ఆ చివరికి పట్టలేదన్న మందు, ఆ చివరికి మందు పట్టల. అదే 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 పొద్దున కొట్టేస్తుంది, మేము ఇప్పుడు కొట్టేస్తున్నాం. ఈసారి వచ్చేటప్పుడు అటు వద్దాం.
ఈ మాట వెళ్తూ పాటు ఇది వచ్చాయో ముందు
పోయిద్దా? చూడండి, చేను చూడటానికి ఏం గంభీరంగా ఉంది, లోన్ అయితే కాయ అసలు లేదండి. ఇది మొన్న మేము చేసిన తప్పు ఏంటంటే ఒక డ్రోన్తో కొట్టడం వల్ల మేము చేసిన తప్పు. మధ్యలో సార్లు తొక్కించుకొని వెళ్తున్నాం, అవి మళ్ళీ లెగుస్తాయి కొన్నాటికి, కొన్ని రోజులకి. మళ్ళీ రెండో రౌండ్ స్టార్ట్ చేసాం. చూడండి మా చేను చూడటానికి ఎట్ట ఉందో. ఇదంటే పరిస్థితి. ఒక రైతు యొక్క కష్టాలు ఈ విధంగా ఉంటాయి. చూస్తాం మొత్తం ఇంకా ట్రాక్టర్ ఇక్కడ ఇంకా ఆపు సోపలు పడుతున్నాం. ఇదే చూడండి, అంటే గిన్నె చాలా హైట్గా ఉండే గలే ట్రాక్టర్ ఎక్కలేకపోతుంది. అది కాక పైపెచ్చు వెనక లోడ్ ఉంది బాగా, మందు పురుగు మందు ఉందిగా, ఆ పురుగు మందు ఉన్నసరికి అంకుల్ ఆలోచిస్తున్నాడు ఎక్కిద్దామా వద్దా, ఎక్కిద్దామా వద్దా అన్నట్టు. Okay okay okay, oh my God, ఎక్కదా పోనీ అయితే వెనక పోనీ.
ఎక్కడబ్బా నాకు ఇచ్చేది.
అన్న వెనక పోనీ అన్న, ఎందుకు చెట్లు ఎరుగుతుంది అనవసరంగా. అబ్బో అమ్మో ఎక్కిందండి ఎట్టకొట్ట. అంకుల్ చాలా డేర్ చేసి ఎక్కించింది ఎట్టకొట్ట. అయితే ఏమో ఇక్కడ చాలా నష్టపోయాను, మా చెట్లన్నీ నాశనం అయింది. చూడండి ఏందో అసలు వ్యవసాయం అంటేనే విరక్తి కలిగిపోతుంది. అసలు వ్యవసాయం చేద్దామంటేనే ఏదో లాగా ఉంది.
ఇటు చూస్తేనేమో ఇటు పురుగు పెడతా, అటు చూస్తేనేమో వాతావరణం పెడతా. ఏది అనుకూలంగా ఒక రైతుకైతే, ఓ రైతుకి ఏది అనుకూలంగా లేదండి. అన్ని వాతావరణం ఒకసారి ఏమో వాతావరణం అనుకూలంగా ఉండదు, ఒకసారి ఏమో ఈ పురుగు బెడదలు, ఒకసారి ట్రాక్టర్లు, ఎంత ఒక భారంగా మారిపోతుంది వ్యవసాయం అయితే. రాను రాను నాకు తెలిసి మా తరాలు ఇంకా నా తర్వాత తరాలు ఇంకా వ్యవసాయం అన్న మాట చేయరు అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే ఇంత కష్టంగా ఉంటే ఎవరు చేస్తారండి? నీళ్ళు ఎవరు చేస్తారండి? చేస్తేనేమో ఇది ఇంకా మోడర్న్గా కొత్తగా కొత్త విధానాల్లో చేస్తారేమో కానీ ఇట్లా ఈ రకంగా అయితే మనలాగైతే ఎవరు చేయరండి. ఈ నీళ్ళైతే మనమేం కొడుతున్నాయి మందు అయితే చూడండి. ఇది స్టార్ట్ అవుతుంది, మళ్ళీ ఇంకో స్ప్రే స్టార్ట్ అవుతుంది ఇంకో వరుసకి. ఇది అండి ఈ విషయం అయితే. ఓకే అండి, చేనుకైతే నేను మా అమ్మ మా నాన్న వచ్చాము మందు కొట్టినాకి. అలానే మా పొడి పిల్లలు కూడా వచ్చినాయి. అవి చూడండి, నేను పిలిస్తే ఎట్ట వస్తున్నాయో అంటే ఇందాక దాకా నేను కనపడిపోయేసరికి అయ్యేమో అట్లాగే ఎత్తినాయి. ఇప్పుడు దా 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 అవి చూడండి. అవి ఫస్ట్ ఆ మేక పిల్ల బాగా అలవాటైంది నాకు. దా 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 చూస్తున్నాయండి, నేనా నేను కాదని ఆ పిల్లలు చూస్తా ఉన్నాయి. దా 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 అవి కానీ చూడండి, అవి ఎల్లంత దూరం ఉన్నాయి, నేను పిలంగానే వచ్చినాయి. ఇది ఫస్ట్ తీసుకొచ్చింది అన్నిటిని. అదండి సంగతి అయితే. ఆ పిల్ల ఇంకా వస్తాం నా వెనకాలే. ఇప్పుడు ట్రాక్టర్ అని మందు తీస్తుండా. ఓకే అండి, ఈ వీడియో అయితే ఇంతే ప్రస్తుతానికి. మా కష్టం మీకు నచ్చిన అనిపిస్తే, ఈ వీడియో మీకు వర్త్ అనిపిస్తే please like and subscribe. Bye.